హైదరాబాద్ మీర్పేటలో దారుణం చోటు చేసుకుంది. భార్యను హత్య చేసి ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడికించాడు. ఈ కిరాతకానికి సంబంధించిన మరిన్ని విషయాలను మా ప్రతినిధి నాగార్జునను అడిగి తెలుసుకుందాం. నాగార్జున, ఈ దారుణ ఘటనకు సంబంధించిన తాజా సమాచారం ఏంటి?
గత కొన్ని రోజుల క్రితం ఆమె కనిపించకుండా వెళ్ళింది. పద్దెనిమిదో తేదీ పదహ పద్దెనిమిదో తేదీన ఆమె కనిపించట్లేదంటూ ఆ పోలీసులకు భార్య వెంకటమాధవి కనిపించట్లేదంటూ భర్త వాళ్ళ భార్య తల్లిదండ్రులతో కలిసి అత్తమామతో కలిసి ఆయన ఫిర్యాదు చేశారు మీర్పేట పోలీస్ స్టేషన్ లో. అయితే ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు చేసే సమయంలో అతన్ని విచారించారు గురుమూర్తిని. గురుమూర్తి విచారణ సమయంలో తను పదహారవ తేదీన గొడవ జరిగిందని, అప్పటి నుంచి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అనేది ఫిర్యాదులో పేర్కొంది. అయితే అనుమానంతో వాళ్ళిద్దరికీ కొన్ని రోజుల నుంచి గొడవలు జరుగుతున్నాయనే విషయాన్ని తెలుసుకున్నటువంటి పోలీసులు అతను విచారించగా తానే హత్య చేశానని, కుక్కర్లో ఉడికించానని, ఆ వాటిని ఇతర ప్రాంతాల్లో పడేసానని పోలీసులకు చెప్పినట్లుగా సమాచారం. అయితే దీని మీద పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు అదుపులో గురుమూర్తి ఉన్నారు. గురుమూర్తి గతంలో ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యి ప్రస్తుతం కంచన్బాగ్ లోని సెక్యూరిటీ గార్డ్ గా పనిచేస్తున్నట్టుగా మనకి సమాచారం అందింది. అయితే దీనికి సంబంధించి గత పదమూడు సంవత్సరాల క్రితం గురుమూర్తి అనే వ్యక్తికి వెంకటమాధవి వివాహం జరిగింది. ప్రస్తుతం వాళ్ళిద్దరు కూడా ఇద్దరు పిల్లల సంతానం ఉన్నారు. సో ఈ దీనికి సంబంధించినటువంటి ఆ దండుపల్లి దండుపల్లి గ్రామం తుఫాన్పేట తుఫాన్పేటలో వీళ్ళు ఉంటారు. అయితే దీనికి సంబంధించినటువంటి వివరాలకు సంబంధించి అంటే ఆ దర్యాప్తు క్రమంలో అతను అదుపులో తీసుకొని విచారించిన సమయంలో అతను ఈ విషయాలన్నీ కూడా ఆ పోలీసులకి వెల్లడించడం జరిగింది. తానే చంపినట్టుగా పోలీసులకు చెప్పారు. ఏ విధంగా చంపే అనే విషయాన్ని కూడా పోలీసులు ఎదుట ఆయన ఒప్పుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల వివరాలు ఆధారాలు సేకరిస్తున్నారు. ఆ రోజు ఆ ఇంట్లో జరిగినటువంటి ఆయన అంటే వెంకటమాధవి గురుమూర్తి నివాసం ఉంటే ఇంటిని పరిశీలించారు. అసలు ఏం జరిగింది అనే అంశం మీద దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు అతను చెప్పినటువంటి వివరాల ఆధారంగా ఆ ఆ మృతదేహానికి సంబంధించినటువంటి ఎక్కడ పడేశారని అతను ప్రశ్నిస్తున్నారు. అతను అయితే సరిగా సమాధానాలు పోలీసులకు చెప్పినట్టుగా తెలుస్తుంది. దీని మొత్తం విచారణ తర్వాత త్వరలో పూర్తి వివరాలు వెల్లడిస్తామని అని చెప్పారు. అయితే ఈ దారుణానికి సంబంధించినటువంటి ఇప్పటికే ఆమెపై మిస్సింగ్ కేసు పద్దెనిమిదవ తేదీన నమోదైంది. ఆ తర్వాత నుంచి కూడా దర్యాప్తు కొనసాగుతుంది. ఒకవేళ కనుక ఇతను నిందితురానికి అనేది తేలితే కనుక ఆయన చెప్పిన మాటలు బట్టి దీన్ని ఇతను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ తరలించే అవకాశం ఉంది. అయితే మృతదేహానికి సంబంధించినటువంటి వివరాలు తెలియదు. అతను ఎక్కడికి పడేసింది అనే వివరాలు పోలీసులు సేకరిస్తున్నారు. అయితే జిల్లాలో కూడా చెరువులో పడేశారని అంటున్నారు. కానీ దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఇంకా లభించలేదని మనకి సమాచారం. ప్రస్తుతానికైతే ఈ హత్య ఉదంతానికి సంబంధించిన పోలీసులు ప్రాథమికంగా ఆధారాలు సేకరించారు. అతన్ని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. షాహీన్.
రైట్, ధన్యవాదాలు నాగార్జున.